నమస్కారం. Durga Prasad Neelakanth, chartered accountant, lawyer, certified keto dietitian. మనము ఈరోజు అన్సెల్ కీస్ ఈ కొలెస్ట్రాల్ మాఫియా గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ మధ్యన గుండెకి సంబంధించి ఏదో విఆర్కేకి ముఖర్జీకి ఏదో వివాదం నడుస్తుంది కదా, ఆ వివాదం మీద నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాము. అయితే ఈ అన్సెల్ కీసు గతంలో నేను చేసిన కొలెస్ట్రాల్ దయ్యం ప్రపంచానికే భయం అన్నాడు కదా, ఈ కొలెస్ట్రాల్ దయ్యాన్ని ప్రవేశపెట్టిందే ఈ అన్సెల్ కీస్ అన్నమాట. ఇతను యాన్సెల్ బెంజమిన్ కీస్ అంటారు. ఇతను నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో సెవెన్ కంట్రీస్ స్టడీ అని ఒక రిపోర్ట్ రిలీజ్ చేశాడనమాట. ఇతను ఇతను డాక్టర్ కాదు, జస్ట్ ఒక కెమిస్ట్, డ్రగ్గిస్ట్ అనమాట. అంటే జస్ట్ ఒక మన దగ్గర ఒక బీఎస్సీ లేదా ఎంఎస్సి చదువుకున్న అతను అనమాట. అయితే జస్ట్ లైక్ గ్యారీ ట్యాప్స్ లాగా లేకపోతే నాలాగా మెయిన్ అంటే ఇప్పుడు గ్యారీ ట్యాప్స్ కూడా డాక్టర్ కాదు, జస్ట్ అతను బీఎస్సీ ఎంఎస్సి చదివాడు అంతే. సో ఈ అన్సెల్ కీస్ ఏం చేశాడంటే ఈ మాఫియాని ఎట్లా ఇంట్రడ్యూస్ చేశాడు మన హెల్త్ ప్రపంచానికి అంటే, ఇతను ఈ మిల్లులు అంటే కార్న్ మిల్స్, మొక్కజొన్న మిల్లులు, తర్వాత చెరుకు అంటే షుగర్ కేన్ మిల్లులు, ఇతరత్ర బిస్కెట్ ఫ్యాక్టరీలు, బ్రెడ్ ఫ్యాక్టరీలు, ఇట్లాంటి వాళ్ళందరూ ఈయనకి ఒక రీసెర్చ్ చేయడానికి డబ్బులు ఇచ్చారనమాట. డబ్బులు ఇచ్చి రీచర్ రీసెర్చ్ చేసి చేయమంటే ఇతను ట్వంటీ టూ కంట్రీస్లో రీసెర్చ్ చేశాడు. ఈ ట్వంటీ టూ కంట్రీస్ రీసెర్చ్ చేసినప్పుడు అందులో సెవెన్ కంట్రీసు ఒక రకమైన రిజల్ట్ ఇచ్చాయి, ఇంకో ఫిఫ్టీన్ కంట్రీసు ఇంకో రిజల్ట్ ఇచ్చాయన్నమాట. అయితే ఓవరాల్గా అతను ఏం చేయాలి, twenty two countries data release చేయాలి. అయితే ఈ ఫిఫ్టీన్ కంట్రీస్లో అతను కార్బోహైడ్రేట్స్ మంచిదా ఫ్యాట్ మంచిదా అని రీసెర్చ్ అనమాట. అయితే ఈ ఫిఫ్టీన్ కంట్రీస్లో ఫ్యాట్ తీసుకున్న వాళ్ళే ఆరోగ్యంగా ఉన్నారని తేలిందనమాట. అంటే ఫ్యాట్ అంటే ఈ చెత్త కొల సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్ కాదు, ఒరిజినల్ ఫ్యాట్స్ అనమాట. ఒరిజినల్ ఫ్యాట్స్ తీసుకున్న ఫిఫ్టీన్ కంట్రీస్లో కొలెస్ట్రాల్ పెరగలేదు, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారనమాట, జబ్బులు ఏం లేవు అని తేలింది. మిగతా సెవెన్ కంట్రీస్లో ఈ వీళ్ళు ఫ్యాట్ కన్నా కూడా కార్బోహైడ్రేట్స్ తీసుకున్నప్పుడు బాగానే ఉన్నారు, కొలెస్ట్రాల్ పెరగలేదు. అంటే ఫ్యాట్ వల్ల కొలెస్ట్రాల్ పెరగలేదు, కార్బోహైడ్రేటు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నానేమో. స్టడీ ఏంటంటే కార్బోహైడ్రేట్ మంచిదా ఫ్యాట్ మంచిదా అనేది అనమాట. అయితే పదిహేను కంట్రీస్లో రిజల్ట్ ఏంటంటే కార్బోహైడ్రేట్ తీసుకోవడం వల్ల వాళ్ళకి కొలెస్ట్రాల్ పెరిగిందనమాట. అయితే కొలెస్ట్రాల్ అంటే ఫిఫ్టీన్ కంట్రీస్లో కార్బోహైడ్రేట్ మంచిది కాదు అని తేలింది. మిగిలిన సెవెన్ కంట్రీస్లో కార్బోహైడ్రేట్ తిన్నప్పటికీ వాళ్ళకి కొలెస్ట్రాల్ పెరగలేదనమాట, సేమ్ మెయింటైన్ అయిందనమాట. అంటే అప్పుడు అతను ఈ ఆన్సెల్ కీస్ సిద్ధాంతం ఏం చెప్పాడంటే కార్బోహైడ్రేట్ తింటే కొలెస్ట్రాల్ పెరగదు, మెయింటైన్ అవుతుంది లేదా తగ్గుతుంది అని ఒక సిద్ధాంతము పబ్లిష్ చేశాడు. అయితే ఫిఫ్ ట్వంటీ టూ కంట్రీస్లో ఫిఫ్టీన్ కంట్రీస్ ఇట్లా, సెవెన్ కంట్రీస్ ఇట్లా అని చెప్పాల్సింది. చెప్పకుండా ఫిఫ్టీన్ కంట్రీస్ డేటా దాచేశాడనమాట. దాచేసి అతను ఓన్లీ నేను సెవెన్ కంట్రీస్లో రీసెర్చ్ చేశాను, కార్బోహైడ్రేట్ తింటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అని ఏవో ఏవో ఫిగర్స్ ఇచ్చి పబ్లిష్ చేసి జనాలకి ఒక ప్రచారం కల్పించడం స్టార్ట్ చేశాడు. ఇది దీనికి ఖర్చు మొత్తము ఈ మొక్కజొన్న కంపెనీలు, చెరుకు కంపెనీలు, తర్వాత ఈ బిస్కెట్లు, బ్రెడ్ ఇట్లాంటివి, cool drink companies, Coca Cola లాంటివి, ఇట్లాంటివన్నీ ఆయనకి డబ్బులు ఇవ్వడం స్టార్ట్ అయిందనమాట. అట్లా ఇతను కార్బోహైడ్రేట్స్ తినండి అనేది ప్రచారం చేస్తూ వచ్చాడు. అయితే ఈయన సిద్ధాంతం ఏంది అంటే ఇప్పుడు గ్రాము ఒక గ్రాము ఫ్యాట్లో తొమ్మిది క్యాలరీస్ ఉంటాయి. అదే ఒక గ్రాము కార్బోహైడ్రేట్లో నాలుగు క్యాలరీసే ఉంటాయి. అట్లాగే ఒక గ్రాము ప్రోటీన్లో నాలుగు క్యాలరీసే ఉంటాయి. అయితే మనము ఒక చెంచా నెయ్యి వేసుకున్నాం అనుకోండి, అందులో ఐదు గ్రాములు ఉంటుంది ఒక చెంచా నెయ్యిలో, అంటే కరిగించిన నెయ్యి అనమాట. లిక్విడ్ గీలో ఐదు తొమ్మిది నలభై ఐదు క్యాలరీస్ వస్తాయి. అదే ఒక చెంచా చెరుకు రసం తీసుకున్నాం అనుకోండి, ఐదు గ్రాముల్లో ఇరవై క్యాలరీసే వస్తాయి. అంటే మనకి ఒక చెంచా ఇరవై కార్బోహైడ్రేట్ ఇరవై క్యాలరీస్ అయితే నెయ్యికి వచ్చేసరికి నలభై ఐదు క్యాలరీస్, అంటే దాదాపు రెట్టింపు కన్నా ఎక్కువ అవుతుంది. కాబట్టి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తిని ఫ్యాట్ తగ్గించాలి అనేది సింపుల్ సిద్ధాంతం అనమాట. అయితే ఈ కార్బోహైడ్రేట్ సిద్ధాంతం అనేది జనాలకి ఎందుకు నచ్చింది అంటే కార్బోహైడ్రేట్స్ రుచిగా ఉంటాయి. ఈ కార్బన్ బ్యాండ్స్, హైడ్రోజన్ బ్యాండ్స్ ఈ అనేది రుచికరంగా ఉండే బ్యాండ్స్ అనమాట. అదే మనకు ఫ్యాట్ అనేది ఎక్కువ రుచికరంగా ఉండదు కార్బోహైడ్రేట్ అంతా. అంటే మనము ఒక యాభై గ్రాముల చెరుకు రసం ఈజీగా తాగగలం, కానీ యాభై గ్రాముల నెయ్యి తాగలేము. తాగినా కూడా శరీరం అరిగించుకోలేదన్నమాట. అయితే ఈ సిద్ధాంతము బాగా ప్రచారం చేశారు. ఫ్యాట్ అనేది ఈ మెల్లమెల్లగా జనాలు ఫ్యా కొద్ది రోజులకి అంటే ఇది మనకి ఐజన్ ఓవర్ గుండెపోటు వచ్చిన తర్వాత ఆయన ట్రీట్మెంట్ అయ్యాక ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ ఎయిట్కి వెళ్ళి ఆయన చనిపోయాడు. ఆయన సెవెంటీ టూలో అట్కిన్స్ వచ్చి ఈ యాన్సెల్ కీస్ సిద్ధాంతం తప్పు అని చెప్పి ఆయన బుక్ పబ్లిష్ చేశాడు. సెవెంటీ టూలో అట్కిన్స్ డైట్ రెవల్యూషన్ బుక్ వచ్చింది. అది ఫాలో అయ్యే వాళ్ళు అది అయ్యారు. అంటే అట్కిన్స్ డైటుని కోట్ల మంది ఆచరించి టెస్ట్ చేశారు, సక్సెస్ అయ్యారు. అయితే ఎంతసేపు మాంసము, గుడ్లు, చేపలు ఇవే తినాలి, రుచికరమైన ఆహారాలు తినలేకపోతున్నాం అనే బాధ కొద్దీ యాన్సెల్ కీస్ సిద్ధాంతాన్ని నమ్మడం మొదలుపెట్టారు. అయితే ఈలోపు ఈ మొక్కజొన్న కంపెనీలు, చెరకు, bread, biscuit, sweets, Coca Cola companies ఇట్లాంటివి, కూల్ డ్రింక్స్ ఇవన్నీ బాగా డబ్బులు జమ చేసుకుంటూ గవర్నమెంట్కి లంచాలు ఇచ్చి అమెరికాలో గైడ్ లైన్స్ని చేంజ్ చేశాయి. అంటే ఆన్సెల్ కీసు, అట్కిన్స్ కానీ ఇతరత్ర ఉడ్కిన్స్ వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ చెప్పింది కాకుండా యాన్సెల్ కీస్దే ఫాలో అయ్యేటట్టుగా గైడ్ లైన్స్లో చేర్పించారు. అప్పటి నుంచి అమెరికన్ గైడ్ లైన్స్లో కార్బోహైడ్రేట్ తింటే మంచిది, ఫ్యాట్ తినొద్దు, ఫ్యాట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దానివల్ల శరీరంలో క్యాలరీస్ పెరిగి కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది అనేది ప్రచారంలోకి వచ్చింది. అది ప్రపంచమంతటా అన్ని దేశాల్లో, భారతదేశంలో కానీ ఆసియా, యూరప్, ఆఫ్రికా అట్లా ప్రపంచమంతా అమెరికన్ గైడ్ లైన్స్ని కూడా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు ఈ ఫుడ్ మాఫియా అనేది మెల్లగా మేనేజ్ చేసి అట్లా మార్పిచ్చింది. అంటే యాభై ఎనిమిది, అరవై, డెబ్బై అంటే దాదాపు యాభై ఏళ్ళు పైగా, యాభై అరవై ఏళ్ళుగా ఈ యాన్సెల్ కేస్ సిద్ధాంతం తప్పు అని తెలిసిపోయినప్పటికి కూడా ఈ ఫుడ్ మాఫియా, మెడికల్ మాఫియా దీన్ని మార్చకుండా అడ్డుపడుతున్నారనమాట. ఇప్పుడు ఇట్లాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా జబ్బులు ఎక్కువయ్యాయి. జబ్బులు ఎక్కువయ్యాయి కాబట్టి ఫార్మస్యూటికల్ కంపెనీస్కి లాభం వచ్చింది. అప్పుడు ఈ మాఫియాలో ఫార్మస్యూటికల్ కంపెనీస్ కూడా భాగమయ్యారనమాట. తర్వాత డాక్టర్స్, హాస్పిటల్స్ బాగా విపరీతంగా పెరిగాయి. ఒకప్పుడు ఊరికి డాక్టర్స్కి వ్యాపారము నడవకపోయేది. మనకి నా చిన్నప్పుడు కూడా డాక్టర్కి పిలిచి పిలిస్తే ఇంటికి వచ్చేవాడు. ఎందుకంటే ఆయన ఖాళీ ఉండేవాడు అనమాట. డాక్టరు వృత్తి అంత గొప్ప వృత్తి అయినప్పటికీ కూడా ప్రాక్టీస్ ఉండకపోయేది. ఎందుకంటే పేషెంట్లు చాలా తక్కువ ఉండేవాళ్ళు. ఒక డాక్టరు ఇంటికి వచ్చి చూసి వెళ్ళి అంటే ఒక గంట కేటాయించగలిగే అంత టైం ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ తర్వాత జబ్బులు పెరిగి డాక్టర్లు వీధి వీధికి ఒక హాస్పిటల్ వచ్చినా కూడా డాక్టర్కి టైం లేనంత పేషెంట్స్ పెరిగారు. ఇదంతా అంటే ఈ హాస్పిటల్ మాఫియా. అట్లా డాక్టర్స్ దాన్ని వాడుకుని డాక్టర్స్ మాఫియా, ఇట్లా రకరకాల మాఫియాలు వచ్చేసాయి అన్నమాట. అయితే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే క్యాలరీస్ పర్ డే చూసుకోవాలి.
డైజెషన్ పర్ అవర్ చూసుకోవాలి. క్యాలరీస్ అనేవి మన శరీరము ఎప్పటికప్పుడు ఒక గంట గంటకి లెక్క తీసుకుంటుందన్నమాట. ఈ గంట ఏంటంటే మామూలుగా అయితే డే టైము నూట యాభై క్యాలరీస్ మామూలుగా తీసుకుంటుంది. మామూలు కామన్ మ్యాన్కి ఫిజికల్ హార్డ్ వర్క్ ఏం లేకపోతే వన్ ఫిఫ్టీ క్యాలరీస్ వేసుకోవచ్చు. లేడీస్కి అయితే వన్ ట్వంటీ క్యాలరీస్ వేసుకోవచ్చు అనమాట. అట్లా బాగా ఒక వన్ అవర్ బాగా నడిస్తే ఆ టైంలో వన్ ఫిఫ్టీ క్యాలరీస్ బదులుగా ఒక త్రీ హండ్రెడ్ క్యాలరీస్ బర్న్ అవుతాయి, ఎక్స్ట్రా వన్ ఫిఫ్టీ బర్న్ అవుతాయి. కూర్చుంటే వన్ ఫిఫ్టీ క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఈ సిద్ధాంతం ప్రకారము గంట గంటకి లెక్క పెట్టుకోవాలి. అయితే మనము బ్రేక్ఫాస్ట్లో ఒక మనకు అవసరం ఉన్న ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీస్ లేదా అయితే టూ థౌజండ్ క్యాలరీస్ తీసుకున్నాం అనుకోండి బ్రేక్ఫాస్ట్లోనే, ఇదంతా రోజంతా వాడుకుంటుందా అంటే వాడుకోదు. ఎందుకు అంటే ఈ వేరియేషన్లో అట్లాగే డే టైము పని చేసినప్పుడు వేరే రకంగా, పని చేయనప్పుడు వేరే రకంగా, అట్లాగే పడుకున్నప్పుడు నిద్రలోకి పోయినప్పుడు సగం క్యాలరీసే ఖర్చు అవుతాయి. అంటే వన్ ఫిఫ్టీ క్యాలరీస్ బదులుగా అరవై నుంచి డెబ్బై ఐదు క్యాలరీసే ఖర్చు అవుతాయి. ఎందుకు అంటే చాలా అవయవాలు రెస్ట్ తీసుకుంటాయి. అంటే బెడ్ మనం కూర్చున్నప్పటికీ రక్త ప్రసారం ఎక్కువ ఉంటుంది. అదే పడుకున్న తర్వాత ప్రెషరు కాళ్ళకి వెళ్ళే రక్త ప్రసారం తగ్గుతుంది, అంటే గుండె కొంచెం రెస్ట్ తీసుకుంటుంది, అట్లాగే చేతులు రెస్ట్ తీసుకుంటాయి. అట్లా చాలా అవయవాలు రెస్ట్లోకి వెళ్ళిపోతే ఒక స్టేజ్లో నిద్రపోయినప్పుడు కూడా మెదడుకి క్యాలరీస్ తగ్గిపోతాయి. అట్లాంటప్పుడు రాత్రిపూట అరవై డెబ్బై క్యాలరీస్ అట్లా శరీరము గంట గంటకి తేడాగా తీసుకుంటుంది. అయితే అన్సెల్ కీస్ చెప్పిన దాని ప్రకారము మనము కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుని ఫ్యాట్ తగ్గిస్తే ఓవరాల్ పర్ డే క్యాలరీస్ రెండు వేల క్యాలరీస్ మెయింటైన్ చేయడము ఈజీ అనేది ఆయన సిద్ధాంతం అన్నమాట. అది తప్పని తెలిసినా కూడా అదే ప్రచారంలోకి తెచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు మనము ఈ ఫ్యాటుకి కార్బోహైడ్రేట్స్ చూసుకుంటే ఇప్పుడు మనము బ్రేక్ఫాస్టు ఒక మూడు వందల క్యాలరీస్ లేదా నాలుగు వందల యాభై క్యాలరీస్ తీసుకున్నాం అనుకోండి బ్రేక్ఫాస్ట్లో. అది నాలుగు వందల యాభై క్యాలరీస్ తీసుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా ఫ్యాట్ తీసుకున్నా మనకి క్యాలరీస్ ప్రకారం తీసుకున్నప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ ఏమవుతుంది, ఫస్ట్ టూ అవర్స్ బాగానే శరీరం వాడుకుంటుంది. అంటే మూడు వందల క్యాలరీస్ ఖర్చు అయిపోతాయి. అంటే ఉదయం పూట మనము నాలుగు ఇడ్లీలు తీసుకున్నాం అనుకోండి, నాలుగు ఇడ్లీల్లో మూడు వందల క్యాలరీస్ వస్తాయి. అదే నాలుగు ఎగ్స్ తిన్నామనుకోండి, అంటే వైట్ ప్లస్ ఎల్లో కలిపి ఒక ఎగ్లో డెబ్బై ఐదు క్యాలరీస్ అంటే మూడు వందల క్యాలరీస్ వస్తాయి. అంటే నాలుగు ఇడ్లీలకి నాలుగు కోడిగుడ్లకి అన్నీ క్యాలరీస్ వస్తాయి. అయితే శరీరము ఈ కార్బోహైడ్రేట్ ఏం చేస్తుందంటే రెండు గంటల లోపల మనకి ఇన్సులిన్ అనే హార్మోను, తర్వాత గ్లూకోగాన్, ఈ రెండు మెకానిజం, అంటే ఇన్సులిన్ రిలీజ్ అయితే గ్లూకోగాన్ రిలీజ్ కాదు, గ్లూకోగాన్ రిలీజ్ అయ్యాలంటే ఇన్సులిన్ ఆగిపోవాలి. అయితే కార్బోహైడ్రేట్స్ తిన్నప్పుడు ఇన్సులిన్ రిలీజ్ అయ్యి దాన్ని వెంటనే ఎనర్జీగా ప్రా మార్చే ప్రాసెస్లో శరీరము మొదటి గంటలో నూట యాభై క్యాలరీస్ తీసుకుంటుంది, రెండో గంటలో ఇంకో నూట యాభై క్యాలరీస్ తీసుకుంటుంది. సో అక్కడికి ఖర్చు అయిపోయింది. అయితే ఈ తేడాలో ఏదన్నా ఒక పది ఇరవై క్యాలరీస్, ఇరవై క్యాలరీస్, ముప్పై క్యాలరీస్ మిగిలిందనుకోండి, అప్పుడు అది శరీరము దాన్ని కొలెస్ట్రాల్గా మార్చేస్తుంది అనమాట. అయితే మనం నాలుగు ఇడ్లీలు తిన్న తర్వాత దాంట్లో సాంబారు, చట్నీ, తర్వాత టీ, కాఫీ ఇవన్నీ కలుస్తాయి కాబట్టి అదొక వంద క్యాలరీస్ వస్తాయి. అంటే మూడు వందల క్యాలరీస్ పోను ఒక వంద క్యాలరీస్ ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ అవుతుంది అనమాట. అదే మీరు నాలుగు కోడిగుడ్లు తిన్నారనుకోండి, నాలుగు కోడిగుడ్లు తీసుకుంటే మూడు వందల క్యాలరీస్ వస్తాయి. ఫస్ట్ మూడు వందల క్యాలరీస్ రెండు గంటల్లో ఖర్చు అయిపోయింది అనుకోండి. అక్కడ నాలుగు కోడిగుడ్లు తిని తర్వాత మీరు టీ కాఫీ తాగితే శరీరము ఈ కోడిగుడ్లని ముందుగా వాడుకోదనమాట, ఈ టీ కాఫీని వాడుకుంటుంది. అంటే మిల్క్ని, మిల్క్లో ఉండే కార్బోహైడ్రేట్ని, తర్వాత షుగరు పౌడర్లో ఉండే కార్బోహైడ్రేట్ని వాడుకున్నాక మిల్క్లో ఉండే ప్రోటీన్ని వాడుకుంటుంది, ఆ తర్వాత కోడిగుడ్లలో ఉండే ప్రోటీన్ వాడుకుంటుంది, ఆ తర్వాత మిల్క్లో ఉండే ఫ్యాట్ని వాడుకుంటుంది, ఆ తర్వాత కోడిగుడ్లలో ఉండే ఫ్యాట్ని వాడుకు ఇట్లా స్టెప్ బై స్టెప్ వాడుకుంటుంది అన్నమాట. అందుకని ఈ ఈ కొ కొలెస్ట్రాల్ అనేది కోడిగుడ్లు తింటే లేదా ఫ్యాట్ లేదా ప్రోటీన్ తిన్నప్పుడు కొలెస్ట్రాల్ పెరగడానికి చాలా టైం పడుతుంది అనమాట. అదే మీరు కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఫస్ట్ టూ అవర్స్లో ఏదైతే వాడేసుకుంటుందో శరీరం అది పోను, మిగిలింది ఎంతో కొంత కొలెస్ట్రాల్ అవుతుంది అనమాట. ఇది చాలా సింపుల్ సిద్ధాంతము. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా గత యాభై అరవై ఏళ్ళుగా ఎంతోమంది ప్రూవ్ చేస్తున్నారు. ఆల్టర్నేటివ్ అనమాట. కార్బోహైడ్రేట్స్ బాగా తిని జబ్బుల పాలయ్యే వాళ్ళు, అదే అట్లాగే కార్బోహైడ్రేట్స్ పిచ్చిగా తినేవాళ్ళు, బిస్కెట్లు, బ్రెడ్, తర్వాత రకరకాల కార్బోహైడ్రేట్ వంటలు, కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళేమో యాన్సల్ కీస్ది తప్పని తెలిసినప్పటికి కూడా దాన్ని ఉదాహరణకు చూపించి అట్లా ఆరోగ్యం పాడు చేసుకుంటారు. అట్లాగే గత యాభై అరవై ఏళ్ళుగా కీటో డైటీషియన్స్ అంటే అట్కిన్స్ కానీ, అట్కిన్స్ డెబ్బై రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు ప్రచారం చేశారు. రెండు వేల నాలుగులో అట్కిన్స్ చనిపోయాడు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో డాక్టర్ జాసన్ ఫంగ్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ఆయన ప్రచారం చేయడం చేసి స్టార్ట్ అయింది. ఇరవై నాలుగు అంటే ఇరవై ఏళ్ళుగా జాసన్ ఫంగ్ ప్రచారం చేస్తున్నాడు. అట్లాగే తర్వాత గ్యారీ ట్యాప్స్ నైంటీస్లో వచ్చాడు. అప్పటి నుంచి ఆయన మెడికల్ బుక్స్ రాయడం స్టార్ట్ చేశాడు. అట్లా ఆల్టర్నేటివ్గా నడుస్తూ ఉంటుంది. ఇది మెయిన్గా ఏంటంటే గుండె జబ్బులకి ప్రధాన కారణము కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి, అంటే కొలెస్ట్రాల్ తగ్గించాలి. కొలెస్ట్రాల్ తగ్గించాలంటే గంట గంటకి తొందరగా ఖర్చు అయ్యే క్యాలరీస్ కన్నా మెల్లిగా స్టెప్ బై స్టెప్ ఖర్చు అయ్యే క్యాలరీస్ తీసుకున్నప్పుడు మనకి జబ్బులు రాకుండా ఉంటుంది. ఇది అసలైన సిద్ధాంతం అన్నమాట. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.